నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. పరమ పవిత్రమైన పర్వదిన మాసం, శివకేశవులకు ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో మహిళలంతా కుటుంబ సమేతంగా వత్తులు వెలిగిస్తూ, దీపాలు ప్రజ్వలింపచేస్తూ ఆనందోత్సవాల నడుమ సంబరంగా జరుపుకునే పర్వదినం కార్తీక పౌర్ణమి. నేడు కార్తీక పౌర్ణమి సందర్భంగా సిద్దిపేట జిల్లా Husnabad పట్టణంలోని హనుమాన్ నగర్లోని సంతోషిమాత దేవాలయంలో లక్ష వత్తుల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు పందిళ్ల రాములు శర్మ ఆధ్వర్యంలో సత్యనారాయణ స్వామి వ్రతం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా చూడముచ్చటగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారి ఉపాసకురాలు పందిళ్ల వాణిశ్రీ మాట్లాడుతూ, గత 20 సంవత్సరాలుగా కార్తీక పౌర్ణమి సందర్భంగా సంతోషిమాత దేవాలయంలో లక్ష వత్తుల ప్రజ్వలన కార్యక్రమం, ప్రత్యేక పూజలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుందని, నేడు ఈ కార్యక్రమానికి మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారని, అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి కృపాకటాక్షాలు అందరిపై ఉండాలని ఆశిస్తున్నట్లు తెలిపారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి సంతోషిమాత అని మహిళా భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం భక్తులందరికీ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ తరపున మంత్రి పొన్నం ప్రభాకర్ మహిళా సమైక్యకు అందించిన స్టీల్ బ్యాంకును ఉపయోగించారు. ప్లాస్టిక్ను నిరోధిద్దాం, స్టీల్కే ప్రాధాన్యత ఇద్దామని మహిళలు ఆశాభావం వ్యక్తం చేశారు.
సంతోషి మాతను కొలవండి, నోములనే నోచండి, సంతోషి మాతను కొలవండి. కర్పూర దీపం నైవేద్యాలు సంతోషి రూపాదేవికి నేడు, కోరిన వరముల ఫలించు నేడు. పున్నమి నాటి పూజతో సంతోషి మాత నోముతో, పున్నమి నాటి నోముతో. జ్యోతి సర్వకామదా శ్రీలలిత శివజ్యోతి సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగముల పరిపాలించే జనని, అనయమము కనికరముగ కాపాడే జనని. జగముల చిరునగముల పరిపాలించే జనని, అనయమము కనికరముగ కాపాడే జనని. మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరతి రవల తలుపుల మెరుపున ఇచ్చే కర్పూర హారతి, సకల నిగమ వినుత శరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం. భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే ఈ దీపం, అమరత్వలబ్ధిని ఆపాదించే ఈ దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. భూమాతను తేరుగా మారిపొమ్మని ఆదేశించిన మాసం, సృష్టికర్తను సారథై పొమ్మని ఆనతిచ్చిన
ఉంటారు. మన పొన్నమన్న వాళ్ళ తండ్రి గారి పేరు మీద మనకి ఇచ్చిండు, మన సమైక్యలకు, మహిళా సంఘాలకు. ప్రతి ఒక్కరూ ఈ విధంగానే ప్లాస్టిక్ పేపర్లు వాడకుండా ఇవి మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి అందరూ కిరాయికి తీసుకుపోయి పెళ్లిళ్లకు, పేరెంటాలకు కానీ ప్రతి ఒక్క ఫంక్షన్కు మీరు ఇవే వాడాలి ఇక నుంచి. అర్థమైందా? ఓకేనా? అందరు వాడతారు కదా, తీసుకెళ్తారా అందరూ? మన గురించే, మన ఆరోగ్యం గురించే. ప్లాస్టిక్ ప్లేట్లు వాడద్దు, ప్లాస్టిక్ మొత్తం నిషేధించాలి.
మరి పేదలకు అందుబాటులో ఉన్నాయా అమ్మ ధరలు?
పేదలకు అందుబాటులోనే ఒక ప్లేటు 2 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది మనం ఎన్నిసార్లనైనా వాడుకోవచ్చు. అంతకు తక్కువ అయినా కూడా మనం చూసి చేసుకుందాం. ఇది ఎవరో వచ్చి మనకు షాప్ పెట్టుకోలేదు. మనం
ఫంక్షన్కు సంబంధించి అన్నీ ఉన్నాయా మరి స్టీల్ బ్యాంకులు?
ఫంక్షన్కు సంబంధించి బకెట్లు, స్టీల్ గ్లాసులు, స్వీటు కటోరలు, స్పూన్లు, గంటెలు అన్నీ ఉన్నాయి. ఒక పెద్ద గిన్నెలు మాత్రం లేవు. ఆ అన్నని అడిగితే నెక్స్ట్ సంవత్సరం వరకు మళ్ళీ అవి కూడా మనకి ఇస్తా అని చెప్పిండు.
ఓకేనా?
వండుకోవడానికి కూడా ఇస్తా అన్నాడు.
మరి మెసేజ్ ఏమిస్తారు?
వీటిని మాత్రం ప్లాస్టిక్ ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ నిషేధించి క్యాన్సర్ను నివారించాలని కోరుకుంటున్నా. మీరు కూడా అందరు ఒక్కసారి చెప్పండి, క్యాన్సర్ నిషేధించుదామా గట్టిగా?
మాసం. సూర్యచంద్రులే రథ చక్రాలై పరుగులు తీసిన మాసం, ముక్కోటి రుద్రుడై మూకాసురుని వధించిన మాసం కార్తీక మాసం, కోర్కెలు తీర్చే మాసం కార్తీక మాసం, కోర్కెలు తీర్చే మాసం. అతివల ఆత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం, ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం, ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతను పెంచే ఈ దీపం, వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం, వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా సంతోష్ మాత ఆలయంలో సత్యనారాయణ స్వామి వ్రతము, లక్షవత్తుల దీపారాధన నిర్వహించడం జరిగింది. పందిళ్ళ రాములు అయ్యగారి సమక్షంలో సత్యనారాయణ వ్రతమును లక్షవత్తుల దీపారాధన వైభవంగా జరిగింది. ఇట్టి వేడుకకు అందరూ కూడా హాజరైనరు. ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు, సత్యనారాయణ స్వామి ఆశీస్సులు, వాళ్ళని కోరిన కోరికలు తీర్చే విధంగా అమ్మవారి అనుగ్రహం ఉండాలని, సత్యనారాయణ స్వామి అనుగ్రహం ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ లక్షవత్తుల దీపారాధన 18 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. ఇది అమ్మవారి కోరిక మేరకే నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారు మొట్టమొదటి కోరుకున్న కోరికనే లక్షవత్తుల దీపారాధన. ఇది అందరికీ సంతోషంగా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అమ్మవారి కోరిక మేరకు ప్రతి సంవత్సరం కూడా గంగ దగ్గరికి వెళ్ళి కొంతమంది మాత్రమే దీపారాధన చేయగలుగుతున్నాం. కట్టమైసమ్మకి కానీ గంగమ్మ తల్లికి కానీ అమ్మవారికి వాయనం ఇచ్చుకొని జ్యోతులు కూడా వెలిగించి కొబ్బరికాయలు కొట్టి అక్కడ మొక్కులు తీర్చుకొని వస్తున్నాం. కానీ ప్రతి ఒక్కరు కూడా రావాలని ఆ తల్లి కోరిక, గంగమ్మ తల్లి కోరిక. ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారి అనుగ్రహం పొందాలని కూడా ఈ విధంగా నేను Husnabad ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు సంతోష్ మాత మందిరంలో అన్నదానము మావురపు రజిత రాజు వాళ్ళు చేస్తున్నారు.
ఈరోజు ఇక్కడ అన్నప్రసాద వితరణ చేస్తారని అమ్మవారు చెప్పారు.
అవును.
దేనికోసం చేస్తారమ్మా? అంటే మన మీరు కోరుకున్న కోరిక నెరవేరిందనా, లేకపోతే చెయ్యాలనే చేస్తారా?
అంటే నేను ఇక్కడికి వచ్చిన కాంచి ఇల్లు కట్టుకున్నాను. మంచిగా ప్రతి సంవత్సరం మంచిగా ఉంటున్నా. లాస్ట్ ఇయర్ కూడా నాకు మా ఒక పెద్ద పాపనే ఉండే. అమ్మ ఎవరైనా ఒకరు అయితే ఇట్లనే కంటిన్యూగా చేస్తా తల్లి అని మొక్కుకున్నా. ఈసారి పాప పుట్టింది, సంతోషంగా భోజనాలు చేస్తున్నాం, పెట్టిస్తున్నాం.
మాత ఆలయం వెలిసిన కాడ నుండి మేము వస్తున్నాం. ఆ తల్లిని నమ్ముకున్న కాడ నుండి మాకు మంచి జరిగింది.
ఎన్ని సంవత్సరాల నుండి వస్తారమ్మా?
అమ్మవారి ప్రతిష్ఠ అయిన సంవత్సరం నుంచి
ఆ అమ్మవారి ప్రతిష్ట అయిన సంవత్సరం
అదే ఎన్ని సంవత్సరాలు అయింది?
20
20 అవుతుంది. 20 సంవత్సరాల నుండి
20 సంవత్సరాలు అవుతుందా? అంటే కోరిన కోరికలు నెరవేరాయా మీకు?
నెరవేరింది.
ఈమె ఇంకొకటి, ఈమె ఆరోగ్యం మంచి లేకుంటే కూడా 20 సంవత్సరాల కింద అమ్మవారి సమక్షంలో వచ్చిన తర్వాత ఆమె ఆరోగ్యం కుదుటపడింది, కళ్యాణం అయింది, పిల్లలు కూడా కలిగిండు. అమ్మవారి కోరిక మేరకే వాళ్ళ కోరిక కోరిన వెంటనే తీర్చింది అమ్మవారు. అది చెప్పవా?
అమ్మా ఈరోజు స్పెషల్ ఏంటమ్మా ఇక్కడ గుళ్ళో? స్పెషల్ ఏంటి ఈరోజు గుళ్ళో?
ఇవాళ లక్షవత్తులు కాల్వడం,
కాలువటం. ఇంకా
ఇంకా కార్తీక పౌర్ణమి రోజు ప్రతిసారి సత్యనారాయణ పూజ చేస్తాం.
మహిళలు ఎంతమంది వచ్చారమ్మా?
100 మంది.
100 దాకా వచ్చినారు.
శ్రీమన్నారాయణుడికి నమస్కారం. నేను లాస్ట్ ఇయర్ ఒక కోరిక కోరుకున్నాను. ఆ కోరిక నాకు 3 రోజుల క్రితమే తీరింది. నెక్స్ట్ ఇంకొక కోరిక కూడా కోరుకున్నాను అమ్మను. ఆ అమ్మ తప్పకుండా తీర్చుతుందని నేను అనుకుంటున్నాను. అమ్మవారిని నమ్ముకుంటే మాత్రం చాలా బాగా జరుగుతుంది. నాకు మాత్రం నిజ జీవితంలో చాలా నాకు మేలు చేసింది అమ్మ. అందుకని లక్షవత్తుల దీపారాధనకు, సత్యనారాయణ స్వామి పూజకు కానీ ప్రతి సంవత్సరం వస్తున్నాను.
మీకు ఆనందంగానే ఉందంటారు.
నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
మరి కార్తీక పౌర్ణమి సందర్భంగా మరి మా ప్రేక్షకులకు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
అందరూ ఇంట్లో తల్లిదండ్రులను కానీ అత్తమామలు కానీ మన ఇంట్లో కుటుంబంలో ఫస్ట్ మనం గౌరవించుకొని వాళ్ళను ఫస్ట్ మంచిగా మనం చూసుకొని అమ్మను మొక్కుకొని మనం ఇంట్లో అన్నీ చక్కదిద్దుకున్న తర్వాత మనం అమ్మవారిని మొక్కుకుంటే మనది నీతిగా న్యాయంగా కోరిక అయితే ఖచ్చితంగా నెరవేర్చుతుంది తల్లి. మనం ఒకరికి అన్యాయం చేయొద్దు, మనము లాభమైన కోరిక కోరుకొని నెరవేర్చుకోవాలి, తప్పకుండా తీర్చుతుంది
అడగడం మన వంతు, ప్రతిఫలం అమ్మ వంతు.
అమ్మవారి వంతు.